హాయ్ అండి. ఈరోజైతే శనివారం అండి. పొద్దున్నే అయితే లేసేసామండి టెంపుల్కి వెళ్దాము అని చెప్పి. ఎందుకంటే ఈరోజైతే మేము బెంగళూరు అయితే బయలుదేరేస్తున్నామండి. నిన్న ఫ్రైడే ఈవినింగ్ అయితే మేము టెంపుల్ చూసుకుని వచ్చేసామండి. నైట్ స్టే చేసి రూమ్లోనే మార్నింగ్ లేసి ఒకసారి పోయి దర్శించుకొని వచ్చేద్దాము. శనివారం కదా, తిరువల్లూరు వీరరాఘవస్వామికి శనివారం అంటే చాలా ముఖ్యం కదండి. అందుకని పొద్దున్నే లేసేసేసి, అందులో ఈరోజు టెంపుల్లో చాలా క్రౌడ్ కూడా ఉంటుందండి. చాలామంది ఉంటారు ఈరోజు టెంపుల్లో. కాబట్టి మార్నింగే లేసేసి దర్శనం చేసుకుందామని బయలుదేరామండి. నైట్ అంతా అయితే వర్షం పడుతూనే ఉందండి తిరువల్లూరులో. ఎర్లీ మార్నింగ్ కూడా మేము లేసినప్పుడు కూడా అయితే వాన చినుకులు పడుతూనే ఉన్నాయండి. ఇప్పుడైతే లైట్గా అయితే వర్షం పడుతూ ఉంది. ఇప్పుడు మేము ఆటోలో అయితే బయలుదేరేసామండి టెంపుల్ దగ్గరికి. ఎందుకంటే కార్ అంటే మాకు కార్ పార్కింగ్ అక్కడ లేదండి, కొంచెం దూరంగా ఉంది పార్కింగు. లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు అక్కడ నుంచి నడుచుకొని వెళ్ళామండి. అందుకని వద్దులే కార్ రూమ్ దగ్గరే పెట్టేసేసి మనము ఆటోలో వెళ్ళిపోదామని చెప్పి ఆటోలో అయితే మేమైతే బయలుదేరేసామండి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నామండి. అంటే మనం బయలుదేరే రోజు మనం దర్శనం చేసుకొని అప్పుడు డైరెక్ట్ మనం ఇక్కడ నుంచి మనం బెంగళూరుకి వెళ్ళిపోవాలి అని అయితే మేము అనుకున్నామండి. మీరు కూడా తప్పకుండా తిరువల్లూరుకు వచ్చి వీరరాఘవస్వామిని అయితే దర్శించుకోండి. ఆయన వైద్య నారాయణుడు అండి. ఎలాంటి అనారోగ్యాలు ఉన్నా సరేనండి వీరరాఘవస్వామి అయితే తొలగించేసేస్తాడండి. తప్పకుండా వచ్చి కోనేరుని, వీరరాఘవస్వామి టెంపుల్ని దర్శించుకోండి, చాలా మంచిదండి. అంతేకాకుండా తిరువల్లూరుకి దగ్గరలోనే తిరుత్తని ఉంది అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ అండి. తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరలోనే కంచి కూడా ఉందండి. కంచిలో ఉండే అమ్మవారిని కూడా దర్శించుకోండి. ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ మూడు గుళ్ళు అయితే మనం కవర్ చేయొచ్చండి. ఇటు సైడ్ వచ్చినప్పుడు తిరువల్లూరు, కంచి, తిరుత్తని ఈ మూడు అయితే మనం చూసుకోవచ్చండి. కొంచెం దూరంలో అయితే శ్రీపురం ఉన్నాయి, అరుణాచలం ఉన్నాయండి. కొంచెం దూరం అండి. తప్పకుండా మీకు కూడాను మా తిరువల్లూరు వీరరాఘవస్వామి దర్శనం జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మేము టిఫిన్ తినేసామండి. టిఫిన్ తినేసేసి కాఫీ తాగేసేసి అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడైతే రూమ్కి వచ్చేసామండి. మేము స్టే చేసే రూమ్ దగ్గరేనండి, పైన ఉంటుంది ఎంఎం సిల్క్స్ అని చెప్పి షాప్ అండి. చాలా బాగున్నాయండి ఇక్కడ బట్టలు అయితేను. Sravana maasam వస్తూ ఉంది కదా, అందుకని ఇంకా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి అయితే ఇక్కడ నుంచి ఒక శారీ తీసుకెళ్దామని షాపింగ్ చేయడానికి అయితే వచ్చామండి. చూడండి, ఆ శారీ వచ్చి ప్యూర్ కంచి పట్టు శారీ అండి అది. ఇప్పుడు ఆషాఢ మాసం కదా, ఆషాఢం సేల్స్ అయితే ఉన్నాయండి. కంచి పట్టు శారీ 15,000 అంటే 15,000 శారీని కేవలం 3,000కే అయితే ఇస్తున్నారండి. చూడండి, అన్ని శారీస్ అయితే అయిపోయాయండి. చివరి అయితే ఒక 3 శారీస్ అయితే పెట్టుకొని ఉన్నారు. ఆ 3 ఎందుకో నాకు అంతగా నచ్చలేదండి. అయిపోయిన శారీస్ చివరి శారీస్ కదా, ఎందుకులే అమ్మవారికి పెట్టడం అని చెప్పి నేను తీసుకోలేదండి. ఇది చూడండి, ఇప్పుడు చూపిస్తున్నారు కదా, అది వచ్చి జ్యోతిక శారీ అంటండి. దాని పేరు వచ్చి జ్యోతిక శారీ అంటండి. చూడండి, అట్లాగే నాకు అమ్మవారికి అయితే శారీస్ అయితే తీసుకున్నాను. పాపకు కూడా ఇంకా డ్రెస్ కావాలనిందండి. పాపకు కూడా అయితే డ్రెస్ అయితే చూస్తున్నామండి.
పాపకు కూడా అయితే ఒక డ్రెస్ అయితే నచ్చిందండి. దానికి కూడా ఒక డ్రెస్ అయితే తీసుకున్నానండి. ఇంకా మా ముగ్గురికి, నాకు, అమ్మవారికి, పాపకైతే బట్టలు అయితే తీసుకున్నాను. ఒకసారి షాప్ చూడండి, పొద్దున్నే కదండి షాప్ అంతా చాలా ఫ్రీగా విశాలంగా ఉంది. మా పిల్లలు ఏం చక్క ఆ షాప్లో ఆడుకుంటా ఉన్నారండి. ఇప్పుడైతే బట్టలు తీసేసుకొని కార్లో పెట్టేసుకొని బెంగళూరుకి అయితే బయలుదేరేసామండి. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ ఆల్ బెంగళూరుకి దగ్గరలో ఉన్నామండి. వర్షం పడుతూ ఉంది. చూడండి, బెంగళూరు సిటీ దాటడం అనేది చాలా కష్టం అండి. ఎంత ట్రాఫిక్ ఉంటుందంటే అంత ట్రాఫిక్ ఉంటుంది. సిటీలోనే మాకు 2 అవర్స్ అయితే పట్టేస్తుందండి ఇంటికి పోవడానికి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టెంపుల్ వీడియోస్ అయితే నేను తీస్తూ ఉంటాను. ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోబాకండి.